సృష్టి ఆరంభ కాలంలో అనంతమైన విశ్వం మధ్యలో సృష్టికర్త బ్రహ్మ మరియు పరిరక్షకుడు విష్ణువు తమ తమ మహిమలపై గర్వంతో నిండిపోయారు. వారి మాటలు వాదనగా, వాదన అహంకారంగా మారింది. ఆకాశమంతా వారి శక్తితో కంపించసాగింది. ఆ క్షణంలో ఆకాశం చీలినట్లుగా అంతులేని అగ్నిస్తంభం, అదే మహా జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. ఆ లింగానికి ఆది లేదు, అంతం లేదు. అది కాలానికి అతీతం. అప్పుడు ప్రత్యక్షమైన ఆ పరమేశ్వరుడు వారి ఇరువురి అహంకారాన్ని అణచదలిచి ఆ లింగం యొక్క చివరి భాగాన్ని కనుగొనమని పంపాను. ఆ విధంగా బ్రహ్మ లింగం యొక్క పైభాగాన్ని కనుగొనటానికి, విష్ణువు లింగం యొక్క క్రింది భాగం కనుగొనటానికి వారి వారి వాహనాలైన హంస మరియు గరుడుని అవరోహించి తమ తమ దిశల్లో ప్రయాణం మొదలుపెట్టారు. అలా కొన్ని యుగాలు గడిచాయి. బ్రహ్మ హంసవాహనంపై ఆకాశాన్ని దాటి పైకి సాగాడు. అప్పుడే పైనుంచి ఒక మొగలి పువ్వు పడుతూ వచ్చింది. బ్రహ్మ ఆ పువ్వుని చూసి, నీవు ఎక్కడి నుంచి పడుతున్నావు? ఈ లింగానికి పైభాగం చూసావా అని అడిగాడు. బదులుగా మొగలి పువ్వు, నేను యుగాలుగా పడుతున్నాను, నేను ఆ పైభాగాన్ని చూడలేకపోయాను అని సమాధానం ఇచ్చాను. అహంకారానికి లోనైన బ్రహ్మ సత్యాన్ని ఒప్పుకోలేక ఆ పువ్వుతో, నీవు నా మాటకు సాక్ష్యంగా నిలువు, నేను పైభాగాన్ని చూశానని చెప్పు అని అనడంతో మొగలి పువ్వు భయంతో అలాగే అని అబద్ధాన్ని అంగీకరిస్తుంది. విష్ణువు, బ్రహ్మ ఇద్దరూ లింగం సమీపానికి తిరిగి వచ్చారు. అప్పుడే లింగం మధ్య నుంచి సదాశివుని ముఖం ఆవిర్భవించింది. శివుడు, మీరు లింగానికి ఆది లేదా అంతం కనుగొన్నారా అని అడుగగా, ఎన్ని యుగాలు ప్రయాణించినా అంతం కనుగొనలేకపోయిన విష్ణువు నమ్రతతో, ప్రభు, నేను విఫలుడిని, అంతం కనుగొనలేకపోయాను అని చెప్పాను. బ్రహ్మ గర్వంతో, ప్రభు, నేను పైభాగాన్ని చూశాను, ఈ మొగలి పువ్వే సాక్ష్యం అని పలికాను. శివుని మూడవ నేత్రం అగ్నిలా వెలిగింది. సత్యం ఆయనకు స్పష్టంగా తెలిసి శివుడు కోపంతో, బ్రహ్మ, నీవు అబద్ధం చెప్పావు, మొగలి పువ్వ, నీవు అబద్ధానికి సాక్ష్యం అయ్యావు అని శివుడు బ్రహ్మకు భూమిపై ఆలయ పూజ ఉండదని, మొగలి పువ్వుకు శివుని యొక్క పూజలో స్థానం ఉండదని శపించెను. శివుడు విష్ణువుని ప్రేమతో చూసి సంతృప్తితో, విష్ణు, నీవు సత్యాన్ని ఒప్పుకున్నావు, నమ్రతే నిజమైన మహిమ అని భూమిపై నీవు నాతో సమానంగా పూజింపబడతావు అని వరమిచ్చాను. తద్వారా వైష్ణవ శైవ భేదాలు లేని సనాతన సత్యం అక్కడ స్థాపించబడింది.